మొత్తం పర్యవేక్షిస్తున్నారు. అదేవిధంగా మా మున్సిపల్ శాఖ, మున్సిపల్ డిపార్ట్మెంట్లో ఉన్న అధికారులందరూ కూడా యాక్చువల్గా ఈరోజు పూర్తిగా నిమగ్నమై ఉంటారు. అంతేకాకుండా పక్కన ఎక్కడైతే ఈ యొక్క ఎఫెక్ట్ లేని కార్పొరేషన్స్ నుంచి, మున్సిపాలిటీస్ నుంచి యాక్చువల్గా కమిషన్ అధికారులు కూడా యాక్చువల్గా మా సెక్రటరీ గారు పిలిపించారు. దీంట్లో యాక్చువల్గా ఇన్వాల్వ్ చేశారు. అయితే వీళ్ళందరికీ ఇంకా అంటే ఎక్కడైతే వరదల్లో ఇంకా అసలు అంటే ఇంకా ఫ్లడ్ ఇంకా కంటిన్యూ అవుతుందో అక్కడ 4 అడుగులు 5 అడుగులు ఈ రోజు నుంచి తగ్గుముఖం పడుతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. అయితే ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయమని ముఖ్యమంత్రి గారి ఆదేశంతో ఈరోజు యాక్చువల్గా అన్ని శాఖలు పనిచేస్తున్నాయి. ఈ ఫుడ్కి సంబంధించి యాక్చువల్గా దాదాపు ఈరోజు అయితే 6 లక్షల పైగా breakfast, more than 6 lakhs water supply చేస్తున్నారు. నిన్న మొన్న సప్లై చేసిన దానికి దాన్ని అంటే ఇంకా పెంచమని ముఖ్యమంత్రి గారు చెప్పడం, అందువల్ల పక్క జిల్లాలో అయినటువంటి అటు కావచ్చు, అటు నెల్లూరు కావచ్చు, ఇటు ఈస్ట్ వెస్ట్ నుంచి కూడా మా మున్సిపల్ కమిషన్కి ఆదేశించి అక్కడ నుంచి ఒక్కొక్కరిని యాక్చువల్గా 50,000 60,000 ఫుడ్ ప్యాకెట్స్, బ్రేక్ఫాస్ట్, లంచ్ అయితే 1 lakh, evening dinner అయితే 1 lakh పంపించమని ఒక్కొక్కరిని, అంటే దాదాపు 5 లక్షలు యాక్చువల్గా ఈరోజు నుంచి అధికంగా పెంచడం జరిగింది. అదే ఇవన్నీ కూడా బ్రేక్ఫాస్ట్ సంబంధించినవి. ఈ విధంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా అందరూ అధికారులు, ముఖ్యమంత్రి గారు అందరూ సీనియర్ జూనియర్ లేకుండా అందరికీ డ్యూటీలు వేసి యాక్చువల్గా చేస్తే ఈ విధంగా సహాయ కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయడం జరుగుతుంది. Thank you. Thank you.